Welcome to Rajaneethi. Hindupuram మాజీ MP Gorantla మాధవ్కు విజయవాడ సైబర్ క్రైమ్ పోలీసులు నోటీసులు ఇచ్చారు అనంతపురంలో. ఈయన ఒక పోక్సో కేసుకు సంబంధించి బాధితురాలు పేరు వెల్లడించాడని పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో మహిళా కమిషన్ మాజీ చైర్మన్ వాసిరెడ్డి పద్మ గారు సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదును బేస్ చేసుకుని ఆయన్ని మార్చి ఐదో తారీఖున విచారణకు రమ్మని నోటీస్ ఇచ్చారు. ఈ నోటీస్ ఇచ్చిన సందర్భంగా కొంతమంది విలేకరులు అక్కడికి వెళ్ళారు. అంటే ఆయన అరెస్ట్ చేస్తున్నారని పెద్ద ఎత్తున జనమంతా అక్కడ గుమిగొట్టడంతో విలేకరులు కూడా వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఒక విలేకరి, టీవీ ఫైవ్ విలేకరి టీవీ ఫైవ్ విలేకరి చంద్రశేఖర్ అనే అతను, మీరు పోలీస్ కదా, పోలీస్కి ఆ మాత్రం తెలియదా, మహిళల మీద దాడులు జరిగినప్పుడు, అత్యాచారాలు జరిగినప్పుడు వాళ్ళ పేర్లు వెల్లడించకూడదని మీకు తెలియదా అని చెప్పి ఆయన అడిగాడు. మామూలుగా అయితే మహిళల మీద అత్యాచారాలు జరిగినప్పుడు వాళ్ళకి సంబంధించిన వివరాలు ఏవి కూడా వెల్లడించరు, పేర్లు చెప్పరు, మీడియాలో కూడా వాళ్ళ పేర్లు చెప్పరు, పోలీసులు కూడా చెప్పరు. కానీ ఇక్కడ gorantla madhav ఆ బాలిక పేరు చెప్పాడు, ఊరు చెప్పాడు, మండలం కూడా చెప్పాడు. సో విలేకరి ప్రశ్న అడిగినప్పుడు gorantla madhav రెచ్చిపోయాడు. మీదే మీడియా, మీ పేపర్ ఏంటి, మీ ఛానల్ ఏంటి అని అడిగాడు. సాధారణంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఉన్న జబ్బే అది. ఎవరైనా ఇబ్బందికరమైన ప్రశ్న అడిగితే నీదే పేపరు, నీదే ఛానల్ అని అడుగుతారు. అడిగేసి పచ్చముద్ర వేసేస్తారు దాని మీద. సో అందులో భాగంగానే ఇతను అడిగాడు. ఆ సందర్భంగా ఆ విలేకరికి ఈ గోరంట్ల మాధవ్కి కొంత వాగ్వాదం జరిగింది. అదే సమయంలో టీవీ ఫైవ్ స్టూడియోలో మూర్తి గారు లైవ్ షోలో ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని లైవ్ ఇస్తూ ఉన్నారు. ఎప్పుడైతే అతను రిపోర్టర్ మీద గొడవ వేసుకున్నారో మూర్తి లైన్లోకి వెళ్ళారు. లైన్లోకి వెళ్ళి గోరంట్ల మాధవ్తో మాట్లాడే ప్రయత్నం చేశారు. చేసినప్పుడు gorantla madhav దురుసుగా మాట్లాడారు. అది ఏం జరిగిందనేది ఒకసారి చూడండి.
ఫోన్ స్పీకర్ పెట్టు.
వాసిరెడ్డి పద్మ.
మాధవ్ గారు, మాధవ్ గారు,
సార్ ఒక్క నిమిషం. మాధవ్ గారు,
మాధవ్ గారు టీవీ ఫైవ్ టీవీ ఫైవ్ అన్నారు కదా, నేను టీవీ ఫైవ్ స్టూడియో నుంచి మూర్తిని మాట్లాడుతున్నా.
మూర్తి గారు, మూర్తి గారు ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం ఆగండి మూర్తి గారు, ఒక నిమిషం.
మీరు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒకే ఒక్క నిమిషం మాధవ్ గారు, ఒక్క నిమిషం.
నేను చెప్పేది వినమ్మా. ఆగండి మూర్తి గారు, ఒక్క నిమిషం.
మాధవ్ గారు, మనం ఎంతసేపు అయినా మాట్లాడుకుందాం.
నేను చెప్పేదా వినబ్బా, ఇంకా నువ్వు చెప్పేది వినుకుంటానే పోతా, ఇంకా ఇదే చెప్తానే ఉంటావు.
అరే నేను ఇప్పటివరకు ఒకటి కూడా చెప్పలేదప్పా.
నేను చెప్పేది నేను చెప్పేది విను, నేను చెప్పేది వినండి మూర్తి గారు, నేను చెప్పేది వినండి, నేను చెప్పేది వినండి.
నేను చెప్పింది నేను నేను చెప్పింది నేను మీరు చెప్పింది ఎంతసేపు విన్నాను, నేను చెప్పేది కూడా వినండి.
చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా బాధిత మహిళలది, బాధిత బాలికలది ఏదైతే పేర్లను ప్రస్తావించినారో ఆ పేర్లను ప్రస్తావించినది మీ టీవీ ఫైవ్ లో కూడా టెలికాస్ట్ అయింది.
ఓకే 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 మాధవ్ గారు, మీరు చెప్పింది నేను విన్నా కదా, నేను మీరు చెప్పింది నేను విన్నా కదా, మీరు చెప్పింది నేను విన్నా కదా, నేను చెప్పేది వినే ధైర్యం ఉంటే వినండి.
దాని మీద మీ టీవీ ఫైవ్ మీద కేసు పెట్టించి ఇన్వెస్టిగేషన్ చేయించి మీ దగ్గర ఉందా అని సందర్భంగా అడుగుతున్నా. మినిస్టర్ మాట్లాడే చూపిస్తాం.
నేను చెప్పేది వినే ధైర్యం ఉంటే వినండి.
మీ హోమ్ మినిస్టర్ ఓపెన్ చేసి పెట్టు.
నేను చెప్పేది వినే ధైర్యం ఉంటే వినండి.
మీ హోమ్ మినిస్టర్ మీద కేసు కడతారా మూర్తి గారు?
మీరు చెప్పింది నేను విన్నా, మీరు చెప్పింది నేను విన్నాను, నేను చెప్పేది వినండి.
మీ హోమ్ మినిస్టర్, మీ హోమ్ మినిస్టర్
నేను చెప్పేది వినండి. మీరు చెప్పింది నేను విన్నా. పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్
వినండి, వినండి. మీరు ఊరికే రాక్షసులు రాక్షసులు మాట్లాడతా మాట్లాడకండి, రాక్షసులు మాట్లాడుతూ మాట్లాడకండి, రాక్షసులు మాట్లాడుతూ మాట్లాడకండి.
పవన్ కళ్యాణ్ చంద్రబాబు చేశారు కాబట్టి, పవన్ కళ్యాణ్ చంద్రబాబు చేశారు కాబట్టి నేను కూడా నేరం చేస్తాను, ఎగ్జామ్షన్ ఇవ్వండి అని ఉందా?
నేను నేను చెప్తా నేను చెప్తాను నేను జర్నలిస్టు కాదబ్బా,
ఎక్కడైనా మీరు డిఎస్పీగా పనిచేశారు కదా, మీరు డిఎస్పీగా పనిచేశారు కదా, ఒక ఎల్లి చేశాడు, ఒక పులి చేశాడు కాబట్టి నేను కూడా నేరం చేయించాను ఉందా?
నేను తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మనుషులు.
ఒక డిఎస్పీగా చెప్పండి.
అదండి ఆయన ఏమన్నాడు, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వీళ్ళు కూడా మాట్లాడారు, వాళ్ళు మాట్లాడితే తప్పులేదా అని ప్రశ్నించాడు. ఎవరు మాట్లాడినా తప్పే, నిజంగా అలా కనుక మాట్లాడుంటే ఖచ్చితంగా అందరి మీద చర్యలు తీసుకోవాల్సిందే అని మూర్తి గారు కూడా చెప్పాడు. పలానా ఆయన చేశాడు కాబట్టి నేను చేశానంటే నువ్వు నిర్దోషివి కావు అని కూడా ఆయన చెప్పారు. ఆ సందర్భంగా కొద్దిసేపు వాగ్వాదం కూడా జరిగింది. Murthy point to point left and right ఇచ్చాడు మాధవ్కి. ఇక ఈ సందర్భంగా ఆయన విలేకరులతో ఇంకా ఏం మాట్లాడారంటే, ఈ రాష్ట్రంలో భావ ప్రకటన స్వేచ్ఛ లేదని వాపోయాడు. భావ ప్రకటన స్వేచ్ఛ అంటే అర్థం తెలుసా ఇతనికి? బహుశా గతంలో ఇతను చేసిన చర్యలు ఉన్నాయి కదా, వాటిని గుర్తుకు తెచ్చుకొని అలాంటి స్వేచ్ఛ లేదని ఏమన్నా బాధపడుతున్నాడేమో. సభ్య సమాజం చేత్కరించుకునే విధంగా ప్రవర్తించి సిగ్గు ఎగ్గు లేకుండా బాహ్య ప్రపంచంలో తిరగటమే భావ ప్రకటన స్వేచ్ఛ అనుకుంటున్నాడేమో. పైగా అప్పట్లో రెడ్ హ్యాండెడ్గా దొరికాడు, రెడ్ హ్యాండెడ్గా వీడియోతో దొరికాడు, అతి జుగుప్సాకరమైన రీతిలో దొరికాడు. దొరికి పైగా ప్రతిపక్ష నేతల మీద రెచ్చిపోయాడు. ఏమాత్రం సిగ్గుపడకుండా, ఏమాత్రం బిడియపడకుండా, సమాజానికి కుటుంబ సభ్యులకి మొహం ఎలా చూపించాలనే సిగ్గు ఏమాత్రం బిడియం ఏమాత్రం లేకుండా ప్రతిపక్ష నాయకుల మీద బూతులతో రెచ్చిపోయాడు. అది కూడా ఒకసారి చూపిస్తా.
మాట్లాడిన ఎబ్బెట్టుగా దొంగ నా కొడుకులు, ఇతరాన నీచంగా నీచపు నా కొడుకులు, నా కొడుకులు ఇతరాన ఇబ్బంది పెట్టినప్పుడు నా కొడుకులను ఏం మాట్లాడతావు? రే రాధాకృష్ణగా, చంద్రబాబు నాయుడు, lokesh, నా కొడుకులారా అది ఒరిజినల్ కాదో రామచంద్ర అన్నాను. నా కొడుకులారా మీరు చూడాలంటే మీ ఇంటికి వచ్చి ఒరిజినల్ చూపిస్తా నా కొడక, మీ ముగ్గురికి రెడీగా ఉన్నారేమో చూడండి కొడకల్లారా, అంతే కదా, అది కాదురా నా కొడుకులారా అని చెప్పిన. రే ముసలోడా చంద్రబాబు నాయుడు గాని, lokesh గాని, టీవీ ఫైవ్ ఓడు గాని, రాధాకృష్ణ గాడు, ఈ నా కొడుకులకు ఒరిజినల్ చూపిస్తా నా కొడుకులారా, కంపేర్ చేసుకుని రా కొడక మీరు.
అదండి వీడి సంస్కారం. వీడు అడ్డంగా దొరికిపోయాడు, ఒళ్ళు బలిసి దొరికిపోయాడు. చంద్రబాబు నాయుడు గారిని మిగతా మీడియా అధిపతుల్ని ఇష్టం వచ్చినట్టు బూతులు తిడుతున్నాడు. ఇవాళ వీడు భావప్రకటన స్వేచ్ఛ గురించి అడుగుతున్నాడు. అసలు వీడికి భావప్రకటన స్వేచ్ఛ అంటే ఏంటో తెలుసా? అసలు వీడు పోలీస్ అధికారి ఎట్లా అయ్యాడో అర్థం కాని విషయం. పైగా అంతర్యుద్ధం వస్తుందంట, ఇతన్ని అరెస్ట్ చేస్తే అంతర్యుద్ధం వస్తుందంట. అంతర్యుద్ధం అంటే అర్థం తెలుసా? అంతర్యుద్ధం అనే మాట వాడినందుకు ఇతని మీద రాజద్రోహం కేసు పెట్టాలి. ఆల్రెడీ అనంతపురంలో కంప్లైంట్ చేసినట్టున్నారు. ఆ కేసు కనుక రాజద్రోహం కేసు కనుక కింద కనుక పెడితే ఇక శేష జీవితం అంతా కూడా జైల్లో గడిపే అవకాశం ఉంటుంది. అప్పుడు రోజు జైల్లో తోటి ఖైదీలతో తనకిష్టమైన భావ ప్రకటన చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. నిజంగా ఇలాంటి వాళ్ళు రాజకీయాల్లో ఉన్నందుకు సిగ్గుపడాలి. ఇలాంటి వాళ్ళని గెలిపించిన ప్రజలు కూడా సిగ్గుపడాలి. ఏమాత్రం క్యారెక్టర్ లేకుండా, వ్యక్తిత్వం లేకుండా, మానం లేకుండా, మర్యాద లేకుండా ఇలాంటి వాళ్ళు ప్రజాప్రతినిధులుగా వెళ్ళి మన గౌరవాన్ని, మన పరువుని ఢిల్లీలో పార్లమెంట్లో తీయటమే. పార్లమెంట్లో కూడా ఇతను చేసిన విన్యాసాలన్నీ చూసాం ఆ రోజుల్లో. జగన్మోహన్ రెడ్డి కూడా ఇలాంటి వాళ్ళే కావాలి. ఈ రాష్ట్రంలో వీళ్ళంతా ఒక తోడేళ్ళు గుంపులాగా తయారై, ఆ జగన్మోహన్ రెడ్డి తోడేళ్ల గుంపు నాయకుల్లాగా తయారై రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజల్ని పీడించారు. ఇప్పుడు వీళ్ళంతా కూడా పేబ్యాక్ చేయాల్సిన టైం వచ్చింది. ప్రస్తుత ప్రభుత్వం ఇలాంటి వాళ్ళందరినీ కూడా, రెచ్చిపోయిన వాళ్ళందరినీ కూడా ఒక్కొక్కరిని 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 పిక్ చేసి వీళ్ళ అరాచకాలకే చరమగీతం పాడాల్సిందే.
Like, share and subscribe to Rajaneethi Channel.